హలో భూపాలపల్లి సింగరేణి పీపుల్, మళ్ళా వచ్చిన ఈసారి వేరేటోళ్ళ గురించి చెప్పుడు కాదు, నేను పెట్టిన బిజినెస్ గురించి మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చిన. మీ అందరికైతే తెలుసు, మనం ఒక గిఫ్ట్ షాప్ అయితే ఓపెన్ చేసినాం, అది కూడా మన ఇంట్లోనే. దానికోసం ఈ రోజు నేను హన్మకొండకు వచ్చిన. ప్రీమియం క్వాలిటీ స్టిక్స్ సెలెక్ట్ చేసుకొని ఫోటో ఫ్రేమ్స్ ని దగ్గరుండి మరీ రెడీ చేసుకొని వచ్చిన. ప్రెసెంట్ అయితే 8 12 inches, 12 18 inches photo frames ని రెడీ చేయించుకొని తీసుకురావడం అయితే జరిగింది. మీకు అనిపించొచ్చు ఇందులో ఏముంది స్పెషల్ అని. నేను తెచ్చే ఫోటో ఫ్రేమ్స్ అన్ని కూడా ప్రీమియం క్వాలిటీ స్టిక్స్ యూజ్ చేసి మాత్రమే ఫ్రేమ్స్ రెడీ చేస్తారు. ఇలా నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి వచ్చి విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది నేను తీసుకొచ్చింది ప్రీమియం క్వాలిటీ ఫోటో ఫ్రేమ్సా కాదా అని. బయట మీకు తక్కువ క్వాలిటీ అవే పాత స్టైల్ ఫోటో స్టిక్స్ యూజ్ చేసి మీకు ఫోటో ఫ్రేమ్స్ ని తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. కానీ మనం అలా కాదు. ఒక ఫోటో ఎన్నో జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. అలాంటి ఫోటో మనం ఇంట్లో పెట్టుకుంటే అందంగా కనిపించాలి. అందుకనే ప్రీమియం క్వాలిటీ స్టిక్స్ యూజ్ చేసి మాత్రమే నేను ఫోటో ఫ్రేమ్స్ తయారు చేసి మీకు ఇస్తా. వీడియోలో ప్రతిసారి ప్రీమియం క్వాలిటీ అంటున్నానని ప్రైస్ ఎక్కువగా ఉంటుందని మాత్రం అనుకోకండి. మార్కెట్లో ఇస్తున్న పాత స్టైల్ ఫోటో ఫ్రేమ్ ధరల కన్నా ఇంకా తక్కువ ధరకే ఇస్తున్నా. మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Until then, bye.